కొన్ని రోజుల క్రితం ఈనాడు పేపర్లో సెకండ్ పేజ్లో హాఫ్ పేజ్ మ్యాటరు నాది వచ్చింది, మీరు చూసే ఉంటారు. మౌలిక అనే జర్నలిస్ట్ నన్ను ఇంటర్వ్యూ చేసి ఆ ఆర్టికల్ నేను రాసినట్టుగా రాశారు. ఇంటర్వ్యూ అనేది 15 రోజుల క్రితం జరిగింది, కానీ ఎలక్షన్స్ సంబంధించిన పేజీలు బిజీగా ఉండడం వల్ల అది 3 డేస్ బ్యాక్ పబ్లిష్ అయింది. పబ్లిష్ అయిన వెంటనే ఎన్టీవీ వాళ్ళు కానీ, వేరే ఛానల్స్ వాళ్ళు కానీ, ఈటీవీ ప్రతిధ్వని కానీ చాలామంది అప్రోచ్ అయ్యారు నన్ను, ఇంటర్వ్యూలు కావాలని, మరొకటి కావాలని. ఈటీవీ వాళ్ళు అయితే నా దగ్గరకు వచ్చి లైవ్లో నా ప్రోగ్రామ్ అదే రోజు పేపర్లో ఏ రోజు న్యూస్ వచ్చిందో హాఫ్ పేజ్ ఆర్టికల్ ట్రోలింగ్ మీద అనమాట. అదే రోజు 7:30కి ప్రతిధ్వనిలో నా ప్రోగ్రామ్ వచ్చింది. ట్రోలింగ్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎక్కడ సోషల్ మీడియాలో అయినా సరే ఒకడు మంచి పని చేసిన వెంటనే ఆయన వెధవం చేయడం ఎలాగో ఆలోచిస్తారు, అదో పద్ధతి. పొరపాటున ఏదైనా మిస్టేక్ ఎవడైనా చేస్తే వాడిని బట్టి హింసిస్తారు, రెండో పద్ధతి. చిన్న ఎగ్జాంపుల్, ఉత్తరప్రదేశ్లో ఒక అమ్మాయికి స్టేట్ ఫస్ట్ వచ్చింది. స్టేట్ ఫస్ట్ వచ్చింది, అందరూ పొగడ్డం మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో ఏం చేశారు, దాని రూపు బాగాలేదు, మగాడలాగుంది, నల్లగా ఉంది, లావుగా ఉంది, సరిగ్గా లేదని చెప్పేసి క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు. అరే, ప్రతిభని లెక్కించి మార్కులు ఇస్తారు. ఆ మార్కులు ఉత్తరప్రదేశ్ మొత్తం మీద ఆ అమ్మాయికి వచ్చాయి కాబట్టి ఆ అమ్మాయి గొప్పదయ్యింది. Intellectual ability, cognitive functions. అరే, కాగ్నిటివ్ ఫంక్షన్స్కి అందానికి సంబంధం ఏంటండి? మంచి మార్కులు రావడానికి పొట్టిదనానికి పొడిగిదనానికి సంబంధం ఏంటి? లావుగా ఉండడానికి, మూతి మీద చేతి మీద మీసం రావడానికి చదువుకి సంబంధం ఏంటి? ఎందుకు ట్రోల్ చేయాలి? కానీ అమ్మాయి నిలబడింది. ఎస్, నేను అందగత్తెని కాకపోవచ్చు, నేను చదువు బాగా చదివాను, మార్కులు వచ్చినాయి. ఆ ధైర్యం ఎవరికి ఉంటే వాళ్ళు చక్కగా సమాజంలో వచ్చి ఈ ట్రోలింగ్ బాధ నుంచి బయటపడచ్చు. అయితే కోయంబత్తూరులో ఒక చిన్న పాపని భోజనం పెడుతున్నాం, ఎత్తుకుంటున్నాం ఉన్నప్పుడు అనుకోకుండా మేడ మించి ఆ పాప కింద పడిపోయింది. వెంటనే కింద ఉన్న వాళ్ళు పట్టుకున్నారు. ఆ పట్టుకుని మనం ఇమీడియట్గా సెల్ ఫోన్స్ రెడీగా ఉంటే ఆ పట్టుకోవడాన్ని, కింద పడిపోవడాన్ని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టారండి, ఫేస్బుక్లో పెట్టారండి, వాట్సాప్లో షేర్ చేశారండి. ఎవరైతే రక్షించారో ఆ రక్షించిన వాళ్ళందరినీ ఆకాశానికి ఎత్తేస్తారండి. ఇంతవరకు బాగానే ఉంది. రెండో క్యారెక్టర్లు వచ్చినాయండి, రాక్షసులు, దెయ్యాలు, భూతాలు, డెమోన్స్.
ఆ తల్లి బుద్ధి లేనిది. పిల్లల్ని పెంచడం రాని వాళ్ళు తల్లులు ఎందుకు అవ్వాలి? అసలు ఆ తల్లికి ఎంత సిగ్గులేని గాడిదని చెప్పేసి ఆ పిల్లాడు పడిపోవడానికి కారణం ఈవిడని చెప్పేసి ట్రోలింగ్ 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 చేశారు. సూసైడ్ చేసి చచ్చిపోయిందండి. బలహీనలు ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారంటే అంత దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఒక మంచివాడు మంచి పని చేశాడు అన్న వెంటనే వాడిని వెధవం చేయడం ఎలాగా ఆలోచిస్తున్నారు. ఒక మంచివాడు పొరపాటున చిన్న మిస్టేక్ చేస్తే వాడు పెద్ద బ్రహ్మాండవంత మిస్టేక్లు చేసినట్టుగా అవమానపరుస్తున్నారు. ఏంటి పాశవికత, ఏంటి నెగటివిజం? అయితే సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది వీళ్ళందరూ? అంత సున్నితంగా ఎందుకు ఉండాలి? రాటు తేలిపోవాలి. ఎంతోమంది ఎంతోమందిని తిడుతూ ఉంటారు. నువ్వు మంచి పని చేసావంటే 50% మంచి అంటారు, ఎనదర్ 50% చెడు అంటారని ఎప్పుడూ అబ్రహాం లింకన్ కాల నుంచి క్రిటిసిజాల గురించి చెప్తాను అన్నారు. మహాత్మా గాంధీ చాలా మంచి పనులు చేస్తే అందరూ మంచోడు అన్నారు, కొంతమందికి విలన్లా కనిపించాడు, మర్డర్ చేశారు. ఇందిరాగాంధీ ఉక్కు మనిషిలాగా భారతదేశానికి ఎంతో ప్రధానమంత్రిగా చేస్తే కొంతమందికి నచ్చలేదు, మర్డర్ చేశారండి. రాజీవ్ గాంధీ ఎంతో మంచి పనులు చేసి సమాజానికి ఉపయోగిస్తే కొంతమందికి నచ్చలేదని LTT వాళ్ళు చంపేశారు. అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక అందరికీ తెలుస్తుంది అంతే. మంచి చెడు సంబంధించిన వాళ్ళు మంచి చేసిన చెడుగా చూసుకున్న వాళ్ళు ఉన్నారు, చెడు చేసినా సరే బతక నేర్చినాడు అని చెప్పేసి పూర్తిగా వాళ్ళని పొగిడే వాళ్ళు ఉన్నారు. అంచేత అత్యంత సున్నిత మనసు ఉన్న వాళ్ళు ఈనాడు ఒక డాక్టర్ ఆ మొగుడిని, కూతుర్ని, కొడుకుని, భార్యని చంపేసి సూసైడ్ చేసుకున్నాడు. ఈ మధ్య నాకు పేషెంట్, నువ్వు చచ్చిపో, నేను చచ్చిపోతాను. ఎందుకు చచ్చిపోవాలి? ఎందుకంటే నాకు అప్పుల బాధ ఉంది, నేను చచ్చిపోతున్నాను. నేను చచ్చిపోయిన తర్వాత అప్పులు మీరు కట్టవలసి వస్తుంది, మీరు కట్టవలసి వస్తే మీరు బాధలు పడతారు, నేనే బాధలు పడలేక చేస్తుంటే నా తర్వాత మీరు బాధలు పడలేరు కాబట్టి నాతో పాటు మీరు చచ్చిపోండి. పిల్లల్ని చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, వాడు చచ్చిపోతున్నారు. 3 మర్డర్లు, ఒక సూసైడ్. What is this? అంత సున్నితత్వం ఎందుకు పెరిగిపోయింది? చంపేడాలేంటండి, చచ్చిపోవడాలేంటి? ఆత్మహత్య పరిష్కారమా? ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆత్మహత్య చేసుకోవాలా? కోర్టు కేసులు ఉంటే ఆత్మహత్యలు చేసుకోవాలా? ఎవరో అవమానపడితే ఆత్మహత్యలు చేసుకోవాలా? ఐపీ పెట్టేస్తే ఆత్మహత్యలు చేసుకోవాలా? కొంతమంది డిజిటల్ అడిక్షన్స్ ఉంటుంది, కొంతమంది పేకాట ఆడుతుంటారు, కొంతమంది ఆన్లైన్ గేమ్స్ ఆడతారు, కొంతమంది F&O వల్ల ఇన్వెస్ట్ చేస్తుంటారు, కొంతమంది క్రికెట్ బెట్టింగ్లు ఆడుతుంటారు. ఇవన్నిటికి సంబంధించి సూసైడ్ చేసేసుకుంది. నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతావు. చేసింది ఏదో పని మనమైతే మనకు మనం మలుచుకోవాలి.
ఏదైనా కష్టాలు బాధలు వచ్చినప్పుడు లాయర్లు ఉన్నారు, లీగల్గా వాళ్ళు హెల్ప్ చేస్తారు. మర్డర్ చేసి సూసైడ్ చేసేంత పెద్ద తప్పులు పెద్ద ఇదిలో ఉండవండి. ఒక ఆర్థికంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కొన్నేళ్ళ పాటు దానికి పడుతుందండి బయటపడడానికి. చదువులో ఫెయిల్ అయిపోతే కొన్ని రోజులు పడుతుందండి మళ్ళీ తిరిగి సక్సెస్ అవ్వడానికి. చదువులో ఫెయిల్ అయిపోతే సూసైడు, సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయితే సూసైడు, సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తే సూసైడు. ఏంటంటే సూసైడ్ సూసైడ్ సూసైడ్, జీవితం నుంచి సైడ్ అయిపోవడమే. బతికి సాధించండి. కష్టాలు ఎవరికి లేవు? ఇన్ని చెప్తున్నా నాకు కూడా కష్టాలు ఉన్నాయి, అందరికీ ఉంటాయండి. మీరు నమ్మే దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి. శివుడికి కష్టాలు ఉన్నాయి, విష్ణుమూర్తి కష్టాలు ఉన్నాయి, రాముడి కష్టాలు ఉన్నాయి, సీత కష్టాలు ఉన్నాయి, వినాయకుడి కష్టాలు ఉన్నాయి. ఎవరికి లేవండి? మీరు నమ్ముతున్న దేవుళ్ళకే కష్టాలు ఉన్నప్పుడు మీకు ఉండవా? అంటే వాళ్ళందరూ చచ్చిపోయారు, ఏ దేవుడైనా సూసైడ్ చేసుకోవడం మీకు తెలుసా? మీరు దేవుడిని బాగా నమ్ముతారు కదా, ఏ దేవుడైనా మర్డర్ చేయడం మీరు చూసారా? యుద్ధాల్లో తప్పించి, యుద్ధాల్లో అయితే కొట్టుకున్నారేమో, చంపుకున్నారు. మిగతా టైంలో ఎవరు మర్డర్లు చేయలేదే, ఎవరు సూసైడ్ చేసుకోలేదే. మీరు బతకండి, లివ్ అండ్ let live. మీరు బతకండి, ఎదురు బతికించండి. ఎన్ని కష్టాలు వచ్చినా మబ్బు ఇప్పుడు ఉంటుంది, తర్వాత మబ్బు ఉండదండి. ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఉంటే తర్వాత ఉండవండి. లైఫ్ అంటే అప్ అండ్ డౌన్ అని. డౌన్ వచ్చిందని కుంగిపోవడం, అప్ వచ్చిందని అంతవాడు లేడనుకోవడం కాదండి. సంతోషంగా ఉండండి, మీ కర్తవ్యాన్ని మీరు నెరవేర్చండి, మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆటోమేటిక్గా మీ కర్మ మీరు చేసుకుంటూ పోగా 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 ఫైనల్గా మీకు రావాల్సిన రిజల్ట్ మీకు వస్తుందండి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. అప్పులు కూడా అంతే. ఇప్పుడు తుఫాను వస్తే సంవత్సరం అంతా తుఫాను ఉండదు కదండి. తుఫానుకు ఒక పీరియడ్ ఉంటుంది, దాని తర్వాత పోతుంది. కొండకు ఒక ఎత్తు ఉంటుంది, అది సక్సెస్. ఆ కొండ కింద ఒక వ్యాలీ ఉంటుంది, లోయ, అది సమస్య. అంతకంటే లోయ కిందకి వెళ్దండి, అంతకంటే అప్ప పైకి కొండ వెళ్దు. Everest highest peak. అంతకుమించి పైకి వెళ్ళలేం, అంతకుమించి కిందకి వెళ్ళలేం. ఆకాశానికి వెళ్ళొచ్చామో, ఆకాశం నుంచి కింద పడినా సరే అంతే లోయ ఉంటుంది. సో ఎవరికైనా సరే సమస్య ఉంది అంటే అది లోయ అనుకుంటే ఆ లోయ నుంచి పడిపోయినా సరే రాగలిగే సత్తా మీకు ఉందని నమ్మండి. మీరు రాగలరు, మీకు కాన్ఫిడెన్స్ ఉంది. మీరు కాన్ఫిడెన్స్ పెంచుకోండి, కరేజ్ని పెంచుకోండి, పాజిటివ్ థింకింగ్ చేసుకోండి. నా మాటలు గుర్తున్నా, I can I'm the best, I can I'm the best, that's all. Suicide మాత్రం చేసుకోవద్దు. Hope is oxygen. జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళవలసిన మీ పిల్లలు మీరే చంపుకుంటారా? ఎంత పాపం అండి అది. మీ భార్యను మీరే చంపేస్తారా? ఆవిడేమైనా చేసిందండి? మిమ్మల్ని నమ్మి మీతో తాళి కట్టించుకుని మీతో సంసారం చేసినందుకు ఆవిడని చంపేస్తారా? అభం శుభం తల్లి మీ పిల్లల్ని చంపేస్తారా? మీరు ఆత్మహత్య చేసేసుకుంటారా? అలా చేసేసుకుంటే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్ట?
10 మందికి అలా చేసుకోమని మీరు ఇన్స్పిరేషన్ క్రియేట్ చేస్తున్నట్టు. అటువంటి వద్దండి. ధైర్య సాహస లక్ష్మి, డేర్ అండ్ విన్, సాహసం చేయరా డంపకాలు నాకు మానలు లభించను. ఎన్ని కష్టాలు వచ్చినా సరే, నాకు తెలుసండి 80స్లో చాలా కష్టాలు వచ్చిన వాళ్ళు, బోర్డని కేసులు ఇరుక్కున్న వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు అయినారు, మెడికల్ కాలేజీ ఓనర్లు అయిపోయారు, ఇంజనీరింగ్ కాలేజీ ఓనర్లు అయిపోయారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు అయిపోయారు, పెద్ద పెద్ద వ్యాపారాల్లో రాణిస్తున్నారు, గొప్ప వాళ్ళు అయిపోయారు. ఆనాడు ప్రాబ్లమ్స్ ఇప్పుడేం వాళ్ళు గుర్తులేవు. వాళ్ళు సూసైడ్ చేసుకుని ఉండుంటే ఆ మన్నాడు 10 రోజులకు అందరూ మర్చిపోతారు. మాట్లాడితే కొందరు నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అంటారు. చచ్చిపోతే 10 రోజుల తర్వాత మిమ్మల్ని మర్చిపోతారు. చచ్చిపోండి, మర్చిపోతారు. సమాజంలో మీరు గౌరవంగా బతికారు, గౌరవంగా ఈ భూమి నుంచి వీసాతోటి వెళ్ళిపోండి. పర్మనెంట్ వీసాలు ఎవరికి ఉండవు, టెంపరీ వీసాలు అన్నీ కూడా. కాబట్టి ఉన్నంతకాలం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, పవర్ ఆఫ్ పాజిటివ్ థింకింగ్తో, పవర్ ఆఫ్ మైండ్ పవర్తో బతకండి. ఉందిలే మంచి కాలం, ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.